సో డియర్ ఫ్రెండ్స్, మనకు ఇక్కడ అమ్మాయి సంధ్యారాణి ఈరోజు పేపర్ 1 ఎగ్జామ్ రాశారు. TET paper 1 exam రాశారు. వారిది భద్రాద్రి కొత్తగూడెం. అయితే ఎగ్జామ్ ఎట్లా రాసిండ్రు ఏంది అనేది దయచేసి వారిని అడగగానే రిక్వెస్ట్ చేశాము. వారు ఎగ్జామ్ రాసి ఇంతకుముందే వచ్చారు. వారు మన కోసం యాక్సెప్ట్ చేశారు. దయచేసి వారి యొక్క అనుభవాలను మనతోటి పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. అమ్మ సంధ్య, మీకు thanks అమ్మా. ఎందుకంటే ఇప్పుడే ఎగ్జామ్ రాశారు, అడగగానే మీరు యాక్సెప్ట్ చేశారు. ఎగ్జామ్ ఎట్లా వచ్చింది పేపర్ 1? ఎందుకంటే మన వాళ్ళు ఈరోజు ఈవినింగ్ కావచ్చు, రేపు ఎల్లుండి రాయబోతున్నారు కదా, బహుశా మీ అనుభవాలు అనేటివి తప్పనిసరిగా వారికి సహాయపడతాయి. సో ఈరోజు ఎగ్జామ్ ఎలా రాశారు, ఎలా వచ్చిందో దయచేసి మీరు మన మిత్రులతోటి మీ అనుభవాలను షేర్ చేసుకోండి.
Okay sir. ఈరోజు మార్నింగ్ సెషన్ పేపరు,
గట్టిగా.
ఈరోజు రాసిన morning session paper first paper అంత హార్డ్‌గా ఏం రాలేదు. అంతనే డిఫికల్టీగా కూడా ఏం లేకుండా నార్మల్‌గే ఉంది. కాకపోతే కొన్ని కొన్ని ఏందంటే అప్లికేషన్ మెథడ్‌లో అడగడం జరిగింది. అవి సైకాలజీ అండ్ సైన్స్‌లో కొన్ని ఇచ్చారు అప్లికేషన్ మెథడ్‌లో. ఇంకా తెలుగు బాగుంది. తెలుగు బావుంది. ఇంకా ఇంగ్లీషు చేయగలగొచ్చు. మ్యాథ్స్ అయితే ఓకే. ఇలా రాసాము.
ఓకే చిన్న, మనకు ఉదాహరణగా సైకాలజీ తీసుకుందాం, సబ్జెక్ట్ వైజ్గా డిస్కస్ చేద్దాం.
హ్మ్.
సైకాలజీలో ఏం ప్రశ్నలు అడిగారు మీకు గుర్తునే దయచేసి, అంటే ఏ టాపిక్స్ నుంచి వెళ్ళి వచ్చినాయి కనీసం అదన్న ఐడియా ఉంటుంది కదా, ఏ టాపిక్స్ అభ్యసన?
హ్మ్. పెరుగుదల వికాసం నుంచి ఇచ్చారు సార్. అప్లికేషన్ మెథడ్‌లో ఇచ్చి అందులో వికాస సూత్రాలుంటాయి గదా!
అవును.
సో, అది దేనికి సంబంధించి వస్తది అన్నట్టుగా ఇచ్చారనమాట. ఇంకా సిద్ధాంతాలున్నాయి గదా సార్ ఇవి.
అభ్యసన సిద్ధాంతాలు.
హ్మ్. ఆ! వాటి నుంచి అడిగారు.
ఓకే.
మళ్ళీ ఇది నోమ్ చామ్స్కీ అని,
భాష వికాస్
పియాజే వీళ్ళయి మాత్రం డెఫినెట్‌గా ఒకటుంటుంది సార్ అందులో క్వెషను.
ఈరోజు వచ్చింది.
ఆ! అలా అడగడం జరిగింది. ఇంకా తెలుగు గూడా రచనలు.
ఫస్ట్ ఇది కంప్లీట్ చేసుకుందాం. సైకాలజీలో ఏమేమి అంటే ఐడియా కోసం మీరు అన్నారు కదా, అభ్యసనం ఉంది, తర్వాత వికాసం ఉంది, తర్వాత పెడగాజీ
ఆ! ఆ! అలా మళ్ళా పెడగాజీలో ఆర్‌టి సంబంధించినయి అడిగారు సార్.
కంపల్సరీ వస్తుంది.
ఆ!
ఓకే.
అందులో.
తర్వాత తీసుకున్నట్టయితే పెడగాజీ ఉంది కదా, తర్వాత ఎన్సిఎఫ్ గురించి కానీ.
ఆ! ఎన్‌సీఎఫ్ 2005 అడిగారు సార్ క్వెషను.
ఓకే, మీకు కనీసం టాపిక్ చెప్పినా పర్వాలేదు, ఒకవేళ గుర్తుంటే ఎట్లా అడిగిండ్రు అనే విషయాన్ని చెప్పండి.
హ్మ్.
ఇప్పుడు అదేవిధంగా స్మృతి విస్మృతికి వెళ్ళి ఏమైనా అడుగుతున్నాడా?
ఆ!
మెమరీ అండ్ ఫర్గెటింగ్లోకి వెళ్ళి ఏమైనా వచ్చిందా ఈరోజు?
హ్మ్. అందులో డెఫినిషన్ అడిగారు సార్.
ఓకే
మళ్ళీ దానికి సంబంధించిన ఇంకేం అడగలేదు అందులో నుంచి క్వెషన్స్.
ఓకే. తర్వాత విస్మృతికి వెళ్ళి ఏమైనా వచ్చిందా? అంటే జనరల్గా మామూలుగా పురోగమన అవరోధం.
విస్మృతి ఎప్పుడైనా గూడా అవి అడిగారు సార్. ఖచ్చితంగా ఒక బిట్ ఉండేది. కానీ ఇప్పుడు లేదు సార్. ప్రాబ్లమ్ ఒకటి ఇచ్చేవాళ్ళు ఇంతకుముందు గుర్తింపు గణన గాని, ఇవి పొదుపు గణన. కానీ ఈసారి ఆ 3 ప్రాబ్లమ్స్‌లో ఏది లేదు సార్.
ఓకే ఓకే.
అది మెంటల్ అది ఉంది కదా సార్.
అలా చూడండి. అటే చూడండి. ఆ!
అది మానసిక వికాసంది ఫార్ములాతో ఉంటది కదా!
ఆ!
ఏజీ అనేసి.
ఆ! ఆ!
మెంటల్ ఏజీ, క్రోనికల్ ఏజీ అనేసి.
ఓకే.
ఆ బిట్ అనేది ఒక్కటి కూడా రాలేదు ఈసారి. ప్రాబ్లమ్స్ వచ్చేటి. ఆ మూడిట్లో ఒకటి కంపల్సరీగా ఇస్తాడు ఎప్పుడైనా టెట్‌లో గానీ ఈసారి రాలేదు సార్.
ఓకే. పర్వాలేదు. పర్వాలేదు. ఇంకా ఏమన్నా పర్సనల్ మూర్తిమత్వం గాని, ప్రజ్ఞ గాని, అదే విధంగా బ్రూనర్ ఆవిష్కరణ అభ్యసనం గాని అట్లా దానిలో.
ఆ! ఆ! బ్రూనర్ నుంచి వచ్చింది సార్ క్వెషన్ ఒకటి.
ఓకే.
ఇంకా ఈ ప్రజ్ఞ ఇవైతే ఇందులో ఆప్టిట్యూడ్స్ గాని అందులో ఏదవుతది అన్నట్టుగా ఇచ్చారు సార్.
ఆ! ఓకే. ఓకే.
ఒక సెంటెన్స్ ఇచ్చేసి ఇది దేని కిందకొస్తది? సహజ సామర్థ్యమా? ప్రజ్ఞనా? అనేసి అలాగిచ్చారు సార్.
ఇప్పుడు పియాజే ఉంది గదా! మీరన్నారు ఇంతకుముందు. పియాజే మామూలుగా సంజ్ఞానాత్మక వికాస్ సిద్ధాంతం గానియండి, వైగాట్స్‌కి సంజ్ఞానాత్మక అంటే theory of socio cultural constructivism ఉంది గదా!
ఆ!
సాంఘిక సాంస్కృతిక నిర్మితవాదం.
అవును సార్.
అందులోకెళ్ళి ఏమన్నా వచ్చాయా బిట్స్ అవి?
ఆ! వచ్చాయి సార్. అవి గూడా అప్లికేషన్ మెథడ్‌లోనే ఇచ్చి, ఇది సంజ్ఞానాత్మక వికాసం కిందకొస్తదా? దేని కిందకొస్తదా? అన్నట్టుగా అలాగిచ్చారు sir question.
Okay. Very nice చిన్న. ఇంకా తీసుకున్నట్టయితే సైకాలజీకి సంబంధించి ఇప్పుడు వికాసం ఉంది గదా!
హ్మ్.
వికాసం లోపట మనకు ఇక్కడ అడుగుతారు. కింద గూడా అడుగుతారు చిన్న.
హ్మ్.
ఇప్పుడు ఇంగ్లీష్ లోపట ఏ టాపిక్స్ నుండి ఇచ్చారు అని అడుగుతున్నారు. ఇంగ్లీష్ అటు ఎట్లా రాసారు?
ఆ!
ఎట్లా ఇచ్చారు?
ఇంగ్లీష్ బానే ఉంది సార్.
ఆ!
అందులో పారాగ్రాఫ్ గూడా అంత దగ్గరి
అదే. పారాగ్రాఫ్స్ వచ్చినాయా?
పారాగ్రాఫ్ వచ్చింది సార్.
ఓకే.
కొంచెం ఈజీగానే ఉంది. కొన్ని 2, 3 క్వెషన్స్ అంతగా అర్థం కాలేదు గానీ, అందులో యాక్టివ్ వాయిస్, పాసివ్ వాయిస్ కంపల్సరీగా ఇచ్చారు సార్.
ఆ! ఆ! ఓకే.
ఈసారి మళ్ళీ రానిదేంటి అంటే క్వెషన్ ట్యాగ్ ఒకటి అడగలేదు సార్ ఈసారి.
ఓకే. వచ్చినాయి చెప్పండి.
హ్మ్.
ఏం లేదు.
స్పీచ్‌లో నుంచి ఇచ్చారు sir Question.
ఏమడిగారో చెప్పండి. ఆ! Okay. Direct speech, indirect speech.
హ్మ్.
Okay.
ఇచ్చారు.
ఆ!
మళ్ళీ యాక్టివ్ వాయిస్, పాసివ్ వాయిస్‌లో నుంచొచ్చింది.
ఓకే.
ఈ మెథడాలజీలో వచ్చేసి అవి ఉంటాయి కదా సార్. యాంటోనిమ్స్, సినోనిమ్స్ అందులో నుంచి ఒకటిచ్చారు.
హ్మ్. <clears throat> okay. ఓకే.
మళ్ళీ మెథడ్‌లో నుంచి ఏంటంటే హోమోనిమ్స్ అవి ఉన్నాయి కదా సార్.
హ్మ్. అవును.
హోమోఫోన్స్ దాంట్లో హోమోనిమ్స్ క్వెషన్ అడిగారనమాట ఈరోజు అడిగింది.
ఓకే. ఓకే.
ఇంగ్లీషు కొంచెం పర్లేదు సార్, బానే రాసాం.
ఆహా! ఓకే. Very good. అదేవిధంగా మ్యాథ్స్ అన్నారు కదా! ఇక్కడ మ్యాథ్స్ అంటున్నారు. మ్యాథమెటిక్స్ ఎలా వచ్చింది?
మ్యాథ్స్ అయితే చేయగలిగేటట్టే ఉన్నాయి సార్.
చూడండి. అటు చూడండి. చూసుకుంటూ మాట్లాడండి. ఆ! ఇక్కడ చూడండి.
మ్యాథ్స్ మనం చేయగలిగేటియే ఉన్నాయి సార్ అక్కడ క్వెషన్స్.
ఆహా! జనరల్‌గా ఆ! ఓకే.
ఇంకా
ఎగ్జాంపుల్ ఎందులోకెళ్ళి అడిగారు? ఏమేమి క్వెషన్స్ అయినా గుర్తున్నాయి చెప్పండి. 1, 2. అంటే ఏ క్లాస్‌లోకెళ్ళి అడుగుతున్నారు జనరల్‌గా? మ్యాథ్స్ ఉంది గదా! ఏ క్లాస్‌లోకెళ్ళి ఎక్కువొచ్చినట్టు అనిపించినాయి మీకు?
ఆ! మ్యాథ్స్ ఎక్కువ అంటే
థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్, seventh, eighth అట్లా ఉన్నది గదా!
ఆ!
ఆ! జనరల్‌గా ఏమన్నా ఏ క్లాస్‌లోకెళ్ళి వచ్చినట్టు అనిపించింది మీకు మ్యాథమెటిక్స్?
ఏ క్లాస్ అంటే సెవెంత్ నుంచి వచ్చాయి సార్ మనకి.
ఓకే.
ఇప్పుడు లాభ నష్టాల నుంచి క్వెషన్ ఇచ్చారు సార్ మాకు.
ఓకే.
అది ఒకటి. మళ్ళా ఏజీలో నుంచి గూడా ఒక క్వెషన్ వచ్చింది సార్.
ఓకే.
మళ్ళీ ఇవి XY విలువలు కనుగొనడం ఉంటది కదా సార్.
హ్మ్. హ్మ్.
దాని నుంచి ఇచ్చారు.
ఓకే.
మ్యాథ్స్ అయితే మాక్సిమం చేసేటట్టే ఉంది సార్ అంతా.
ఓకే.
ఓకే. మ్యాథమెటిక్స్. ఆహా! మ్యాథ్స్ పెడగాజీ ఎట్లా? మ్యాథ్స్ పెడగాజీ గురించి తర్వాత మాట్లాడదాం. మ్యాథ్స్ ఈవీఎస్ ఎట్లా?
ఆ!
సైన్స్ ఎట్లా వచ్చింది ఈవీఎస్?
సైన్సు వచ్చిన వరకు కొన్ని బానే వచ్చాయి సార్. పెట్టగలిగేటట్టే వచ్చినాయి బుక్‌లో నుంచి.
ఆ!
కానీ కొన్ని క్వెషన్స్ మాత్రమే కొంచెం అప్లికేషన్ మెథడ్‌లో ఇచ్చాడనమాట.
ఆ! ఓకే.
అవే కొన్ని కొన్ని అర్థం కాలేదు సార్.
ఇప్పుడు సైన్స్‌లో మీరు చేశారు గదా! ఏమైనా గుర్తుంటే చెప్పండి.
హ్మ్.
1, 2 బిట్లు మీరు చేసినయి.
హ్మ్. అదే విత్ ఆ!
సైన్స్‌లో క్వెషన్ ఏమైనా 1, 2 అలకగున్నాయి.
ఇది ఇప్పుడు ఇవుంటాయి కదా సార్. పునరుద్ధరింపబడేటివి అనేసి అవి ఇంతకుముందు ఎలా ఇచ్చేవాడంటే ఒక్కొక్క ఆప్షన్‌గానే ఇచ్చేవాడు సార్.
హ్మ్. హ్మ్. వనరులు. ఆ! ఓకే.
ఇప్పుడు అందులో కాని, అయినయన్ని కలిపి ఆర్డర్‌గా ఇచ్చేసి అందులో కరెక్ట్ ఏది ఎంచుకోండి అనేసి ఇచ్చారనమాట.
ఓకే. ఇప్పుడు నైన్త్, 10th క్లాస్‌కెళ్ళి అడిగారా మేడం అంటున్నారు. సైన్స్ ఉంది గదా! సైన్స్ గాని, నైన్త్, 10థ్‌లోకెళ్ళి ఏమైనా వచ్చినట్టు అనిపిస్తుందా?
ఆ! అందులో నుంచి ఏం అడగలేదు సార్. ఏం రాలేదు సార్.
హ్మ్.
ఏం రాలేదు సార్ అందులో నుంచి.
తక్కువ.
హ్మ్.
వచ్చినా గూడా అంటే మీకు అంటే
ఒకవేళ వచ్చినా గూడా 1 ఆర్ 2 ఉండొచ్చేమో గానీ, మాక్సిమం అయితే అందులోకెళ్ళలే.
ఆ! జనరల్‌గా మీకైతే అడిగినట్లేదు. ఏ క్లాసెస్‌కెళ్ళి ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది సైన్స్ మీకు?
హ్మ్. Eighth, seventh sir. బాగా.
ఎయిత్, 6 ఎయిత్ వరకు అడిగారు.
ఆ! ఎయిత్ వరకు అడిగారు.
హ్మ్. ఎయిత్ వరకు అడుగుతున్నారు.
హ్మ్. ఈ అడవుల లెసన్ ఇదైతే సార్ అది ఖచ్చితంగా ఉంటుంది ప్రతి టెట్టులో.
ఓకే.
నైన్త్ క్లాస్ అడవులదైనా, ఎయిత్ క్లాస్ అడవుల లెసన్ అయినా అది కంపల్సరీగా చదవాలి సార్.
ఓకే.
అందులో నుంచి రాసిన 2 టైమ్స్ ఇది థర్డ్ టైమ్ సార్ నేను రాయడం.
ఓకే.
ఇప్పటి వరకు ఆ బిట్ చూస్తూనే ఉన్నాం.
ఓకే. ఎయిత్ క్లాస్ వరకు వచ్చాయా మేడం అంటున్నారు. టెట్ లోపట ఎయిత్ వరకు వచ్చినాయా?
ఆ! ఎయిత్ సోషల్ సార్.
ఆ! ఆ! సోషల్ గాని, సైన్స్ గాని.
అడవులలే. ఎయిత్ వరకు ఇచ్చారు సార్.
ఆ!
సెవెంత్ వరకైతే ఓకే. గానీ ఎయిత్ నుంచి కూడా చాలా తక్కువ అడిగారు.
అదే.
అడిగిన క్వెషన్స్.
ఓకే. ఆ! తెలుగు ఒకసారి మళ్ళా బ్యాక్ తెలుగు వెళ్దాం.
హ్మ్.
తెలుగులో మనకు అంటే ఎట్లా మీరు టెక్స్ట్ బుక్ చదవమంటారా? ఇప్పుడు ఆల్రెడీ రేపు, ఎల్లుండి ప్రిపేర్ అవుతున్నారు గదా!
ఆ!
తెలుగులో ఏమన్నా ఒక 2 ఎగ్జాంపుల్ ఏమన్నా చెప్పగలుగుతారా? ఏమన్నా ఏం అడిగారు అనేది జస్ట్ ఐడియా తెలుగులో.
హ్మ్. తెలుగులో అయితే మనకు ఎయిత్ వరకు చదివితే చాలు సార్.
హ్మ్.
ఎయిత్ వరకు చదివినమంటే మనం అన్నీ చేయగలుగుతాం కంపల్సరీగా.
అంటే
అందులో నుంచి రచనల్లో నుంచి 'నరసింహ శతకం' ఎవరిది అనేసి అడిగారు.
ఓకే.
అది కాకుత్థం శేషప్ప కవి.
హ్మ్.
అలాగే అడిగారు. మళ్ళీ రాయప్రోలు గారి వారి యొక్క రచనల్లో కానిదేది అనేసి ఇలాగ అడిగారనమాట.
ఓకే.
మాక్సిమం బానే వచ్చింది సార్ తెలుగు పేపరు.
ఆ!
చేయగలగొచ్చు.
అంటే ఇట్లా గ్రామర్‌కెళ్ళి ఏమన్నా అడుగుతున్నాడా చిన్న? తెలుగు గ్రామర్‌కెళ్ళి ఏమన్నా వచ్చినాయా?
ఆ! గ్రామరు అవి సమాసాలుంటాయి కదా సార్!
ఆ! అవును.
అవే అడిగారు.
ఓకే.
ఇంకా ఏమంటారు?
ఇక్కడ ఆ! ఓకే. మీకు గుర్తున్నదే చెప్పండి. మరి సైకాలజీలో సైకాలజీ ఎలా ఉంది మేడం?
హ్మ్.
డైరెక్ట్ క్వెషన్స్ అడిగారా? అప్లికేషన్‌లు అడుగుతున్నారా సైకాలజీ?
అప్లికేషన్‌లోనే అడుగుతున్నారు సార్ మాక్సిమం.
ఆ! ఆహా!
డైరెక్ట్‌గా చాలా తక్కువ.
ఆహా! ఇప్పుడు మొత్తం పేపర్ సెటపే మారిపోయింది పోయినసారికి ఇప్పటికి.
అప్లికేషన్‌లోనే అడుగుతారు. ఆ! పోయినసారి కంటే ఇప్పుడే కొంచెం డిఫికల్టీగా అడిగారు సార్.
ఆ! అదే అప్లికేషన్ టైపు.
హ్మ్.
అప్లికేషన్ టైప్ అడుగుతున్నారు.
లాస్ట్ టైమ్ టెట్ కంటే ఇదే కొంచెం డిఫికల్టీగుంది.
ఇంకా అప్లికేషన్ టైపే పోతున్నారు జనరల్‌గా.
హ్మ్. కాబట్టి మనం అలాగే చదువుకోవాలి.
ఆ! అవును. అప్లై చేయడం.
హ్మ్.
ఇప్పుడు మీకు ఇప్పుడు ఇక్కడ ఏమో అడుగుతుండ్రు, the last time కంటే ఈ టైం పేపర్ హార్డ్‌గా ఉందా సిస్టర్? పోయినసారి ఈజీ ఉందా? ఈసారి ఈజీ అనిపిస్తుందా అని అంటున్నారు. టఫ్.
అప్పుడే ఈజీగుంది సార్.
ఆ!
ఇప్పుడు అంటే అప్లికేషన్ మెథడ్‌లో అడిగే వరకు మనకు కొంచెం డిఫికల్టీగా అనిపిస్తాంది గానీ, మన సబ్జెక్ట్‌ని దాటైతే పోవట్లేదు.
ఆ!
అది మనం కొంచెం అర్థం చేసుకుంటూ, అది ఎట్లా అడిగితే మనం చేయగలము అనేసి ముందు క్వెషన్ రైజ్ చేసుకొని చదివేటట్టుగా ఉండాలి.
ఆహా! ఓకే. ఇప్పుడు మీరన్నారు గదా! సిలబస్ దాటిపోతలేడన్నారు గదా!
హ్మ్.
ఏదైనా గూడా సిలబస్ ఏం దాటిపోతలేడు.
హ్మ్. హ్మ్.
మనకిచ్చిన టెట్ సిలబస్‌లోకెళ్ళి అడుగుతున్నాడు.
సిలబస్‌లో నుంచే అడుగుతున్నారు సార్.
ఓకే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు కాంటెంట్ ఉంది కదమ్మా!
హ్మ్.
కాంటెంటు కానీ, పెడగాజీ గానీ, అంటే మనకు తెలుగు అంటే గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ చదివితే సరిపోతదా? ఎస్‌సీఈఆర్‌టీ పుస్తకాలు?
ఆ! అవి సరిపోతాయి సార్.
హ్మ్.
సరిపోతాయి.
ఇప్పుడు ఈ టైంలో వీళ్ళు ఏం చేయాలి మన వాళ్ళు? ఒకసారి రివిజన్ చేసుకుంటే మంచిగా అనిపిస్తుందా? లేకుంటే ఓన్లీ బిట్స్ ప్రాక్టీస్ చేస్తేనే మంచిదా?
ఆ! ఇంతకుముందు చదువుకున్నదుంటే అది చూసుకొని ఎళ్ళిపోతే సరిపోయిద్ది సార్ గానీ, చదివుంటే ఓకే సార్ అది.
హుహు. చదవాలి. రివిజన్ చేయాలి.
హ్మ్. రివిజన్ చేయాలి.
ఆ!
రివిజన్ కంపల్సరీగా ఉండాలి సార్. లేకపోతే మిస్ అయితాం బిట్టు.
ఆ! అదే. ఆ! ఫైనల్‌గా రేపు ఫైనల్ ఇంకా మీకేమన్నా మన వాళ్ళకేమన్నా చెప్పాలంటే చెప్పండి. ఇంకా ఈరోజు టెట్ గురించి ఇంకా ఎట్లా టైం సరిపోయిందా మీకు?
ఆ! ఆ! సరిపోయింది సార్.
టైం అనేది.
హ్మ్.
ఎందుకంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ చదవడం ఒక ఎత్తు.
ఆ! ఆడ ప్రజెంటేషన్ ఇంపార్టెంట్ సార్ అది.
ఒక 2:30 గంటలు ప్రాణం గదా!
ఆ!
మీకెట్లా టైం ఎట్లా సరిపోయింది మీకు? మీకు ఏం టెక్నిక్ వాడారు మీరు?
ఎట్
ఎట్లా చేశారు?
ఎట్లా అంటే నేను బాగా చేయగలిగేదంటే ఈ తెలుగైతే నేను కొంచెం పర్ఫెక్ట్‌గానే ఉన్నాను సార్.
ఆ!
ఇప్పటి వరకు.
ఆ!
డీఎస్సీకి కూడా ప్రిపేర్ అయ్యున్నా. అంతకుముందు 10థ్‌కి ప్రిపేర్ అయ్యాను కాబట్టి, ముందు అదైతే తొందరగా క్వెషన్స్ ఆన్సర్ పెట్టొచ్చు.
ఆ!
నాకు టైం సేవ్ అయితదని తెలుగు ముందు పెట్టేసుకున్నా.
ఓకే.
అది కూడా తెలుగులో ప్యాసేజీ, పద్యం ఒకటి స్కిప్ చేసేసి మిగతాయన్నీ పెట్టేసాను సార్.
ఓకే.
అవి పెట్టి తర్వాతకి వాటి జోలికెళ్ళిన. దాని తర్వాత సైన్స్ చేసి, సైకాలజీ చేసి, ఇంగ్లీష్ తర్వాత లాస్ట్‌కి మ్యాథ్స్‌కెళ్ళాను సార్.
హుహు. హ్మ్. అట్లా హుహు.
నేను మ్యాథ్స్ అయినప్పటికి గూడా నాకు కొంచెం మరి టైం పడతదేమో, ఏదైనా ప్రాబ్లమ్ రాకపోతే అక్కడ ఆగిపోతానన్న భయంతో ఇంకా తర్వాత లాస్ట్‌కి చేశాను మ్యాథ్స్.
ఆ! హుహు. కింద ఏమన్నా అడుగుతున్నారా? చూడండి సైకాలజీ
ఎక్కడ సార్?
ఒక్కసారి చూడరా అదేమంటారు?
హ్మ్.
పెరుగుదలన? ఒక్క నిమిషం నేను చూస్తా.
పెనుగోలు.
సో, డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరో మన మిత్రులు అడుగుతున్నారు. ఆహ్,
పెనుగోలు, డోకూరు, పెనుమకూరు నుండి కూడా క్వెషన్స్ వచ్చాయా సిస్? ఆహా! అవేం రాలేదు.
ఆ?
అవేం రాలేదు సార్.
ఓకే. ఆ! ఆ! రక్షక తంత్రాలకెళ్ళి ఏమైనా ప్రశ్న అడిగిండ్రా సైకాలజీలో?
ఆహా!
డిఫెన్స్ మెకానిజం, ఆ!
లేదు లేదు సార్. ఒక్క క్వెషన్ కూడా రాలేదు సార్ దాని నుంచి.
మెంటల్ హెల్త్ మానసిక ఆరోగ్యం గాని, రక్షక తంత్రాలు గాని.
రక్షక తంత్రాల నుంచి ఏ క్వెషన్ రాలేదు.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు
మానసిక వికాసం దాని మీద ఒక క్వెషన్ వచ్చింది.
మానసిక వికాసం పైన.
హ్మ్.
ఓకే. ఓకే. ఆహా!
తర్వాత ఫాతిమా. సైకాలజీ టాపిక్స్ ఏ టాపిక్స్‌కెళ్ళి మళ్ళొకసారి మళ్ళీ అడుగుతున్నారు.
హ్మ్.
సైకాలజీ టాపిక్స్ ఉన్నాయి గదా!
హ్మ్.
ఏ టాపిక్స్‌కెళ్ళి ఉంది? ఇప్పుడు మీరు ఏం చెప్పారు? మళ్ళొకసారి చెప్పండి. వికాస సూత్రాలా ఏమన్నారు?
ఆ! ఆ! వికాస సూత్రాలు, పెరుగుదల వికాసంలో వికాస సూత్రాలున్నాయి గదా సార్.
ఆ!
దాంట్లో నుంచి ఒకదాన్ని తీసుకొని ఒక సెంటెన్స్ ఇచ్చేసి ఇది దేని కిందకొస్తది? ఏ సూత్రంకి వర్తిస్తది అన్నట్టుగా ఇచ్చారు సార్.
ఓకే.
అదే పెరుగుదల వికాసం అనేది కంపల్సరీ చూసుకోవాల్సిందే.
ఆ! అవును. అవును.
దాంట్లో బిట్టు ఇంకా
ఆ! ఇప్పుడు ఎరిక్ ఎరిక్సన్ మీద ఏమన్నా వచ్చిందా సిద్ధాంతం? ఎరిక్ ఎరిక్సన్ సాంఘిక మనోవికాస సిద్ధాంతంలో ఏమన్నా అడిగా?
ఆ! వచ్చింది. వచ్చింది సార్.
ఆ?
ఆ! అది పూర్వ ప్రాథమిక స్టేజీలో దేని కిందకొస్తది అన్నట్టుగా ఇచ్చాడనమాట.
ఓకే. నైతిక వికాస్ సిద్ధాంతం ఉంది గదా! నైతిక మోరల్ డెవలప్‌మెంట్ థియరీ.
ఆ! హ్మ్. హ్మ్.
అందులోకెళ్ళి ఏమన్నా ప్రశ్న వచ్చిందా?
అందులో నుంచి ఏం రాలేదు సార్.
ఓకే. ఆ! పర్వాలేదా?
ఇంగా
పియాజేకెళ్ళి ఎట్లా అడిగాడు? పియాజే మామూలుగా సంజ్ఞానాత్మక వికాస్ సిద్ధాంతం ఉంది గదా! ఎట్లా అడిగారు చిన్ను?
ఆ! అది క్వెషన్ క్వెషన్ ఒకటొచ్చింది సార్ గానీ, అందులో దేనికి సంబంధించిందన్నట్టు అడిగారు.
ఏమైనా వచ్చిందా? ప్రశ్న వచ్చిందా అసలు అందులోకెళ్ళి? బిట్ వచ్చిందా? ఓకే. ఓకే. అంటే అడిగాడా అని అట్లా అడిగాడా?
హ్మ్. హ్మ్.
ఆహా!
పెడగాగి నుంచి కంపల్సరీ చూసుకోవాల్సింది.
ఈ మెథడ్స్ మీద అడిగిందా? ఎక్స్‌పెరిమెంటల్ మెథడ్ గాని, ప్రయోగ పద్ధతి, చరాలు, తర్వాత మామూలుగా అబ్జర్వేషన్ మెథడ్ గాని, ఇంటర్వ్యూ మెథడ్ గాని.
ఆ! అది, అది అడగలేదు గానీ సార్, ఇది పావులో ఉంది గదా! యత్న దోష సిద్ధాంతం.
ఆ! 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 ఆ!
అందులో నుంచి ఒక సెంటెన్స్ ఒకటిచ్చేసి, ఇది దేనికి వర్తిస్తది అన్నట్టుగా అలాగడిగారు సార్.
ఓకే. అంటే అభ్యసన సిద్ధాంతాలకెళ్ళి బిట్స్ వస్తున్నాయి.
హ్మ్.
క్వెషన్స్ వస్తున్నాయి.
వస్తున్నాయి.
ఆ!
ఆ! మళ్ళా ఈ పెడగాగి ఆర్‌టీఈ ఉంది కదా సార్!
ఆ!
అందులో నుంచి కంపల్సరీగా అడుగుతున్నాడు.
ఓకే.
ఎన్‌సీఎఫ్‌లో నుంచి అడుగుతున్నాడు.
ఆ! ఇది
ఈసారి మళ్ళీ ఇది సెక్షన్స్ గూడా ఏమి అడగలేదు సార్.
ఓకే. ఆహా!
ఆర్‌టీఈలో అవి సెక్షన్స్ ఉంటాయి గదా సార్!
ఆ!
అవి వాటి గురించి ఏమి అడగలేదు మరి ఈసారి.
Okay. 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 So, dear friends, విన్నారు కదా! ఒక క్లుప్తంగా మనం ఏందంటే పాపం అమ్మాయి ఇప్పుడే వచ్చి వారు మనందరి కోసం సాధ్యమైనంత వరకు ఏ రకంగా వస్తుంది, ఏమైనా ఎక్కడ క్లూ దొరుకుతుందన్న ఐడియాతోటి దయచేసి అమ్మాయిని రిక్వెస్ట్ చేసాం. ఆ అమ్మాయి మనతో మాట్లాడారు. ఒకవేళ వారికి గుర్తొచ్చిన తర్వాత పేపర్ మీద రాసి వాటిని బిట్స్ పంపిమని రిక్వెస్ట్ చేస్తున్నాము. అనేది దయచేసి మిత్రులందరికీ మరొకసారి కూడా thank you అండి. Thank you very much. ఎవరైతే లైవ్‌లో వచ్చారో అదేవిధంగా మీరు కూడా దయచేసి ఎవరైనా ఆల్రెడీ ఇవాళ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎగ్జామ్ చేస్తున్నట్టయితే సో దయచేసి కొంచెం మీరు ఎగ్జామ్‌లో ఏం అడిగారు దయచేసి పేపర్ మీద రాసి నాకు పంపివ్వండి. అదేవిధంగా ఇక్కడ సోషల్ ఇంకొకరు అడుగుతున్నారు. సోషల్‌లో ఏ టాపిక్స్‌కి వెళ్ళి క్వశ్చన్స్ అడిగారు అంటున్నారు. సోషల్ ఉంది కదా, గుర్తున్నాయా ఏమైనా టాపిక్స్?
హ్మ్.
సోషల్ టాపిక్స్‌లో ఏ టాపిక్స్‌లోకి వెళ్ళి వచ్చాయని అడుగుతున్నారు.
ఆ! ఇది కాకతీయులది ఉంది కదా సార్! దాంట్లో నుంచి బిట్ అడుగుతున్నారు.
ఓకే.
అడవుల లెసన్స్‌లో నుంచి మాత్రం కంపల్సరీ బిట్ అడుగుతున్నారు.
అదే ఇప్పుడు హిస్టరీ, జియోగ్రఫీ, పొలిటికల్ సైన్స్ అట్లా ఉన్నాయి కదా!
హ్మ్. హ్మ్.
అంటే దేనిలోకెళ్ళి ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది? అట్లా ఏమైనా అనిపిస్తుందా?
ఆ! అట్లేం లేదు సార్. జియోగ్రఫీ నుంచి అడిగారు.
ఓకే.
హిస్టరీ నుంచి అడిగారు.
ఓకే.
ఇంకా ఎకనామిక్స్ పార్ట్ అయితే లేదండి మనకి.
ఓకే.
పొలిటీషియన్ గురించి మళ్ళీ ఉంది.
హుహు. ఓకే.
రాజ్యాంగం దాని మీద బిట్స్ అడుగుతున్నారు.
ఇప్పుడు ఈవీఎస్ ఉంది కదా! ఈవీఎస్ అనేది థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్‌కెళ్ళి వస్తుందా? ఈవీఎస్‌లో ఏమన్నా వచ్చిందా? థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్‌లకెళ్ళి ఏమన్నా అడిగారా చిన్న? ఈవీఎస్.
అందులోంచి గుర్తులేదు సార్ మరి.
ఓకే. ఓకే. సరే. సరే. సో, thank you అండి. Thank you for coming live. So, వారికి అనుభవం వారికి గుర్తున్నంత మేరకు దయచేసి అందించే ప్రయత్నం చేయడం జరిగింది. ఇంగ్లీష్ పోయెమ్ అంటే ఇచ్చారా? ఇంగ్లీష్ పోయెమ్.
పోయెమ్ ఏం లేదు సార్.
ఇంగ్లీష్‌లో పారాగ్రాఫ్ ఇచ్చారా?
పాసేజ్ ఇచ్చారు.
ఆహా!
క్వెషన్స్ ఇచ్చారు అంతే.
చెప్పండి. ఇంగ్లీష్ గురించి చెప్పండి.
పోయెమ్ ఏం లేదండి.
ఆ!
ఓన్లీ పారాగ్రాఫ్ ఇచ్చారు. దాని మీద క్వెషన్స్ ఇచ్చారనమాట.
ప్యాసేజ్ ఇచ్చి క్వెషన్స్ ఇచ్చారు.
ఆ! క్వెషన్స్ ఇచ్చారు.
ఇంగ్లీష్‌లో. ఆ!
నార్మల్‌గా గ్రామర్ ఏంటంటే అన్నీ టచ్ చేస్తున్నాడనమాట.
ఓకే.
కొన్ని కొన్ని ఏరియాస్‌లో ఏం అడగట్లేదులే క్వెషన్స్ గానీ, మాకైతే యాక్టివ్ వాయిస్, పాసివ్ వాయిస్ దాంట్లో నుంచి బిట్ అడిగారు. స్పీచ్‌లో నుంచి అడుగుతున్నారు అలాగే. ప్రిపోజిషన్స్ కూడా అడిగారు సార్.
ఓకే. ఆఫ్రికా, యూరోప్ లెసన్స్ నుండి ఏమైనా ప్రశ్నలు అడిగారా అంటున్నారు.
ఆహా! వాటి నుంచి ఏం అడగలేదు.
ఒకసారి చెప్పండి.
ఈసారి ఏం రాలేదండి దాని నుంచి క్వెషన్స్.
హ్మ్.
దాని నుంచి క్వెషన్స్ ఏం రాలేదు.
ఆఫ్రికా గాని, యూరోప్ గురించి గాని.
హుహు.
సో, డియర్ ఫ్రెండ్స్, మీరు విన్నారు కదా! మామూలుగా సంధ్య మనతోని మాట్లాడారు. అంటే ఒక టెట్‌కు ఇంకో టెట్‌కు సేమే అని దయచేసి మీకు తెలిసిందే.
ఆ!
ఇందులో అడగలేదని ఇంకొకసారి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈవినింగ్ పేపర్‌లో అడగొచ్చు.
అడగొచ్చు.
అదే రకంగా రేపు, ఎల్లుండి కూడా ఇదే అని స్పెసిఫిక్‌గా ఉండదన్న విషయం మీకు తెలిసిందే. సో, దయచేసి మనం మీరన్నట్టు ఈ టైంలో మనం చేసుకోవాల్సింది రివిజన్ చేసుకోండి. దయచేసి మీ దగ్గర ఏమైనా పాత పేపర్స్ ఉంటే కూడా చూసుకోండి. ఈవీఎస్ ఓవరాల్‌గా ఎలా వచ్చింది అంటున్నారు. ఈవీఎస్ అట.
ఈవీఎస్ ఇంతకుముందయితే డైరెక్ట్ క్వెషన్స్ అట్లొచ్చేదండి.
ఆ!
ఈసారి కొన్ని క్వెషన్స్ వరకు డైరెక్ట్‌గే ఉన్నాయి గానీ, అప్లికేషన్ లాగా ఇచ్చాడు కొన్ని క్వెషన్స్.
హ్మ్. ఓకే.
అంత బాగా ఈజీగా ఏం రాలేదు ఈవీఎస్ అయితే. కొంచెం డిఫికల్టీ‌గే ఉంది. ఇంతకుముందు ఎగ్జామ్‌తో పోలిస్తే ఇది కొంచెం డిఫికల్టీ ఉంది.
సో, మీకు తెలిసిందే పేపర్ టు పేపర్ డిఫరెంట్‌గా ఉంటుంది. పోయినసారి అమ్మాయి ఏం చెప్తున్నారంటే, పోయినసారి అయితే ఈజీగా వచ్చింది లాస్ట్ టైమ్ డీఎస్సీలో, సారీ టెట్‌లో. కానీ ఈసారి ఆ అమ్మాయి రాసినప్పుడు ఎందుకంటే వేరు వేరు సెషన్స్ కదా! కాబట్టి ఒక సెషన్‌కు, ఒక సెషన్‌కు తేడా ఉంటదన్న విషయం మీకు తెలిసిందే. అమ్మాయి అయితే ఏమంటున్నారు, ఈవీఎస్ అంతా మనం అనుకున్నంత ఈజీ కాదు. మరి ఓవర్ టఫ్ కాదు గానీ మోడరేట్‌గా ఉంది గతంలో పోల్చినప్పుడు మాత్రమని చెప్తున్నారు. హ్మ్. ఆ! అదే చెప్పారు. ఇవాళ మోడరేట్‌గా వచ్చిందా ఈ పేపర్ అంటున్నారు. అంటే టఫ్ కాదు, ఈజీ కాదా? మోడరేట్‌గా వచ్చిందా అంటున్నారు.
ఆ! ఆ! మీడియంగా ఉంది పేపరు.
ఆ!
బాగా హార్డ్ ఏం గాదు.
ఆ!
అలాగని బాగా ఈజీగొచ్చి బాగా రాసాము అన్నట్టుగా లేదు.
ఆ! అచ్చా!
యావరేజ్‌గుంది.
సో, thank you అమ్మా. Thank you very much. మీరు లైవ్‌లో వచ్చి మాట్లాడుతున్నందుకు. Thank you very much. Dear friends, మన మిత్రులు కూడా ఎవరైనా ఇది వాచ్ చేస్తున్న వాళ్ళు గానీ, లేదా మీరు రేపు తర్వాత ఎగ్జామ్ రాసినప్పుడు గానీ, దయచేసి నా ఫోన్ నెంబర్ 9949038628.
9949038628. So దయచేసి మీరు రాసిన తర్వాత నాకు జస్ట్ మెసేజ్ పెట్టండి, బిట్స్ ఏమొచ్చినాయో కూడా పెట్టండి. దయచేసి నేను మళ్ళీ కూడా మన మిత్రులకు అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఎందుకంటే క్వశ్చన్స్ ఎట్లా వస్తున్నాయని తెలిసే ప్రయత్నం చేస్తారు. తెలుగు అట ఎలా ఉంది? ఇంకొకరు కింద క్వశ్చన్ అడుగుతున్నారు, దయచేసి అమ్మ సంధ్య చెప్పండి.
ఆ! తెలుగైతే ఎయిత్ క్లాస్ వరకు చదవండి. అక్కడి నుంచి ఇంకా బిట్టు పోదనమాట. అంతా ఓకే. తెలుగు చాలా బాగిచ్చారు పేపర్.
ఎట్లా ప్యాసేజ్ వచ్చిందా, పద్యం వచ్చిందా చెప్పండి.
ఆ! పద్యం వచ్చిందండి. పద్యం వచ్చింది. ఒక ప్యాసేజ్ ఇచ్చారు. నార్మల్‌గా గ్రామర్ అడిగారు.
చేస్తారా? మీకు సులభంగానే ఉందా?
ఆ!
చేయగలిగేటట్టే ఉందా?
చేయగలగొచ్చు సార్. చేయగలగొచ్చు. మొత్తం ఎయిత్ వరకు చదివితే చాలు. ఇంకా నైన్త్, 10థ్ కూడా అవసరం లేదసలు. తెలుగు వరకైతే.
ఓకే. ఆదిత్య ఏమడుగుతున్నారంటే, మేడం 100 మార్కుల వరకు మనం స్కోర్ చేయొచ్చా? 100 ప్రశ్నలు 150లో 100 వరకు చేయొచ్చా అని అడుగుతున్నారు.
ఆ! 100, 100 చేయొచ్చండి. కంపల్సరీ చేయొచ్చు. కాపోతే ఇంకా పెంచుకోవాలనుకుంటేనే కొంచెం పెరుగుతాయా లేదా అన్నట్టు అనిపిస్తుంది గానీ 100 చేయొచ్చు ఈజీగా.
సులభంగా.
హ్మ్. ఎయిత్ వరకు చదివిన వాళ్ళం చేయొచ్చండి. కాకపోతే రివిజన్ ఎక్కువ టైమ్స్ రివిజన్ చేసుకోండి. కంపల్సరీగా పెరుగుతాయి మార్క్స్.
ఒక డియర్ ఫ్రెండ్స్ విన్నారు కదా, మేము అమ్మాయి వారు ఇచ్చిన అది ఏమంటున్నారంటే రివిజన్ చేయాలని చెప్తున్నారు. కంపల్సరీ రివిజన్ చేస్తే మనకు స్కోర్ పెరుగుతుంది. ఎందుకంటే టాపిక్ల మీద అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా మనం చేయగలుగుతాం కదా.
ఆ! వాడెట్లిచ్చినా
అది రివిజన్ అనేది మనకు ప్రాణం అనేది తెలిసే. Thank you అండి. Once again thank you very much. EVS కూడా మోడరేట్గా వచ్చిందని చెప్తున్నారు అమ్మాయి. ఈవీఎస్ కూడా మోడరేట్గా వచ్చిందని వారు చెప్తున్నారు. ఎందుకంటే ఇదివరకు ఆల్రెడీ చెప్పారు. దయచేసి మళ్ళీ ఈ వీడియో అనేది ఉంటుంది లైవ్లోనే, అంటే మనకు యూట్యూబ్లో ఉంటుంది. Which class one has to read? 8th class physics and biological ఏమన్నట్టు ఏమన్నా వచ్చినాయా? 8th physics కానీ బయాలజీ కానీ.
బయాలజీ గుర్తులేదు సార్. కానీ ఫిజిక్స్ అయితే ఏం రాలేదండి క్వెషన్స్.
ఓకే ఓకే సరే. ఇక్కడ వారి అమ్మాయి చెప్తున్నంత మేరకు, వారు గుర్తున్నంత మేరకు మరి అడగలేదని అంటున్నారు. కానీ ఈ ఒక్కటే కాదు కదా, మీ అందరికి తెలిసిందే. నెక్స్ట్ పేపర్లు అడగవచ్చు. <laughs> సిలబస్ మీకు తెలిసిందే. ఈ పేపర్లు అడగలేదని ఆ పేపర్లు అడగద్దు అనేది ఏం లేదు. అడగచ్చు, అడిగే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ట్రై మెథడ్స్ గురించి మాట్లాడమంటున్నారు. మెథడ్స్ అట
ఆ! మెథడ్స్ అయితే మాక్సిమం చేసేటట్లే ఉన్నాయండి.
చెప్పండి. చెప్పండి.
మెథడ్స్ మనం చదివిన దాంట్లో నుంచే వచ్చే ఉన్నాయి. అంటే మనకి ఏ టాపిక్స్ అయితే వాళ్ళు సిలబస్‌లో పెట్టారో దాంట్లో నుంచే క్వెషన్స్ అడుగుతున్నారు. ఇంకా ట్రై మెథడ్‌లో వచ్చేసి బోర్డులు అవి ఉంటాయి గదా! జియో బోర్డు అవి ప్యానెల్ బోర్డు వాటి గురించి ఇంకా కొన్ని ఇంకా వచ్చాయండి. కానీ మన టాపిక్‌లో నుంచే వచ్చాయన్నమాట. బానే వచ్చాయి. మనం అవి చేయగలిగేటట్టే ఉన్నాయి.
అంటే 10 ఇప్పుడు ఎన్ని మార్కులు? 15 వస్తాయా మనకు మొత్తం మెథడాలజీకి కదా?
హ్మ్.
3 5 15.
15.
ఓకే.
సో మెథడ్స్ మాత్రం సులభంగానే ఉన్నాయి, మనం చేయగలిగేటట్టే ఉన్నాయని చెప్తున్నారు. సో దయచేసి మెథడాలజీకి సంబంధించిన ఏవైతే సిలబస్ ఇచ్చారో ఒకసారి దయచేసి చూసుకోండి. ఒక మెథడ్ ఇంకో మెథడ్ కూడా సహాయపడుతుంది, మీకు తెలిసిందే. ఫర్ ఎగ్జాంపుల్ సైన్స్, మ్యాథ్స్ మీరు చూసారనుకోండి, ఈవీఎస్ కానీ తర్వాత మ్యాథ్స్ కానీ కోరిలేట్ అవుతుంది మనకు.
హ్మ్.
అదేవిధంగా లాంగ్వేజ్ తెలుగు, ఇంగ్లీష్ కూడా కొంత కోరిలేట్ అవుతుంది. కాబట్టి దయచేసి ఇంపార్టెంట్ పాయింట్స్ ఇది, ఎందుకంటే రేపు ఉన్న వాళ్ళు ఉంటారు, కొందరు ఎల్లుండి ఉన్నది కదా, టెట్ లాస్ట్ కూడా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మ్యాథ్స్ అంటే ఈజీగా ఉందా? లెక్కలు ఎట్లా ఉన్నాయి? మ్యాథ్స్ ఎట్లా వచ్చింది కాంటెంట్?
హ్మ్. మ్యాథ్స్ ఈజీగా వచ్చిందండి. మనం చేయగలిగే చిన్న చిన్న ప్రాబ్లమ్సే ఇచ్చాడు. ఒక 3, 4 వచ్చేసి అవి లాభశాతాల లెక్కలు, ఏజీ గురించి ఇలాంటి లెక్కలు ఒక 2, 3 ఇచ్చారనమాట. అవి చేయవచ్చు. ప్రాక్టీస్ చేస్తే చేయొచ్చు అవి గూడా. కానీ మాక్సిమం చేసే ఈజీగా వస్తుంది మ్యాథ్స్ వరకు.
Okay Sandhya, thank you. Maths ఈజీగా ఉందా మేడం అంటే వారు ఎంపీసీ. సంధ్య ఏంటంటే వారు మ్యాథమెటిక్స్ స్టూడెంట్. మ్యాథ్స్ వాళ్ళకి మ్యాథ్స్ ఈజీగా ఉంటుంది. Not one road నాది బైపీసీ. మరి నేను బైపీసీ వాడిని ఎట్లా చేస్తున్నా నాకు తెలియదు. అంటే ఈజీగా బైపీసీ వాళ్ళు చేయరన్న ఉద్దేశం కాదు, తప్పనిసరిగా చేస్తారు. మ్యాథ్స్ వచ్చిన వాళ్ళు చేస్తారు, అది బైపీసీ అయినా ఎంపీసీ అయినా. కానీ సహజంగానే ఎంపీసీ మిత్రులకు కొంత ఎడ్జ్ సహజంగానే ఉంటుందన్న విషయం మీ అందరికీ తెలిసిందే. సరే, ఏదైనా I wish you all the success అండి. ఎవరైతే లైవ్ చూస్తున్నారో లైవ్లోకి వచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అమ్మ మీకు కూడా మన ఛానల్ తరఫున, మన మిత్రులందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. ఫైనల్గా ఏమైనా చెప్తారా మీరు మన వాళ్ళకు?
ఫైనల్‌గా అంటే మనం ఎక్కువ సార్లు రివిజన్ చేసుకుంటేనే దాన్ని మనం కరెక్ట్‌గా క్వెషన్ అర్థం చేసుకొని పెట్టగలుగుతాము. అది 3 టైమ్స్ రివిజన్ ఉండాలండి. అలాగైతే మనం సక్సెస్ అవుతాం. కానీ ఉన్న సిలబస్ వరకు కంప్లీట్ చేసుకుంటే రాయగలం మనం, మంచిగానే సక్సెస్ అవుతాం.
ఓకే, ఫైనల్ వర్డ్స్ విన్నారు కదా సంధ్య మాటలు. ఎవరమైనా కూడా రివిజన్ అనేది ప్రాణం, మీరు చాలా ప్రాణం. అంటే ఇక కొందరు ఏం చేస్తామంటే టైం దగ్గర ఉంది బిట్స్ ప్రాక్టీస్ చేయడం అనేది ఒక ఇంపార్టెంటే, కానీ రివిజన్ లేకుండా ప్రాక్టీస్ చేయడం కూడా మనకు కష్టమవుతుంది. ఎందుకంటే టాపిక్ అనేది ఓషన్ ఎట్లా అడుగుతాడో తెలియదు. ఒక్కొక్కసారి రివిజన్ చేయకపోతే ఏమవుతుంది, అరే ఇది ఇక్కడ చూసినట్టుంది, ఇక్కడ చేసినట్టుంది అని అంటాం కదా, అట్లా అనిపించే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే దేనికి గంట టైం ఇవ్వండి, రేపున్న వాళ్ళు దేనికి 1 అవర్ మీకు తెలియంది కాదు. మీరు అందరూ ఆల్రెడీ రివిజన్స్ అన్నీ కంప్లీట్ అయి ఉండవచ్చు కూడా. ఏదైనా విష్ ఆల్ the success అండి. Thank you very much for coming to the live. అమ్మ సంధ్య, మీకు కూడా మనందరి తరఫున, మన వాళ్ళందరి తరఫున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు.
Okay sir. Thank you.
ఎందుకంటే మీరు ఇప్పుడే ఎగ్జామ్కి వెళ్ళొచ్చారు, పాపం అన్నం కూడా తిన్నారు అంతే. మీరు మాట్లాడాలమ్మా అనగానే మన ఆహ్వానాన్ని మన్నించి వారు వచ్చినందుకు మనందరి తరఫున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you అండి. Coming to the live, మీ అందరు కూడా విజ్ఞప్తి, ఎవరైతే లైవ్లో వాచ్ చేస్తున్నారో దయచేసి మీ ఎగ్జామ్స్ అయినాక నాకు కాల్ చేయండి. 9949038628. ఎలా రాసారో మన మిత్రులతోటి మీరు షేర్ చేసుకోవచ్చు. అదే రకంగా బిట్స్ కూడా ఎవరైనా ఆల్రెడీ చేసిన వాళ్ళు ఉన్నా, వీడియో చూసిన వాళ్ళు కూడా ఎట్లా వచ్చింది ఒక్కొక్కసారి గుర్తుండదు కదా, మన మిత్రులకు సాయం చేయడానికే ప్యాటర్న్ ఎట్లా వస్తుంది, కొంత ఏ క్లాసెస్కి వెళ్ళి వస్తాయి అట్లా, అది దానివల్ల మనం వాళ్ళకు ఎవరికైనా ఒకరికి మేలు జరిగినా మనందరికీ చాలా సంతోషం. Thank you అండి. Thank you very much. Kindly subscribe for our channel. Kindly share this video to our friends.
Sir number చెప్పండి, నేను క్వశ్చన్స్ రాసి.